Is romantic place. ఈ సందులో నుంచి పోతే సముద్రం పక్కనున్న నయాగరా గృహలు వస్తాయి. ఇప్పుడు ఆ గృహలో నుంచి టైం పాస్కి ఒక ముగ్గురు వ్యక్తులు నడుస్తున్నారు. ఈ హోల్లో నుంచి ఒకప్పుడు ఒక దయ్యం, చిన్న దయ్యం బతికేది. కానీ ఆ దయ్యం ఎందుకో ఒకప్పుడు లవ్ చేసి చచ్చిపోయింది. ఆ గృహ ఇదే, దాని పుట్ట కూడా ఇదే. చూసుకోండి, ఆ పుట్టలో ఉన్న బొక్కలు ఉంటుంది దయ్యం. చిన్న చూసుకోండి జాగ్రత్త, నాకు కూడా వచ్చబడుతుందండి. ఈ చెట్లు, ఈ location, Discovery Channel is one two three four five five. ఇది ఛానల్ పేరండి. ఈ ఛానల్లో ఆకులు, ఆకుకున్న ముళ్ళుల గురించి చరిత్ర ఉంటుంది దీనికి. ఆ చరిత్ర గురించి ఇప్పుడు మేము ముగ్గురం కలిసి ఫోటో. అగ్గో ఆ రెండు దయ్యాలు ఇప్పుడే ఎంటరింగ్ ఇస్తున్నాయి. ముళ్ళు గుచ్చుకునే వాళ్ళకి దయచేసి కొద్దిసేపు ఆగండి. హే is అడిగి మనుషులు is going is తోడా is stretchable point. వీళ్ళు తింటున్నది బంజారా హిల్స్ కాయలు. ఈ కాయలు తింటే మనుషులు తెల్లగా లడ్డుగా అవుతారని వాళ్ళ ప్రయోగాలు చేస్తున్నారు. ఈ ప్రయోగం చేసే వాళ్ళలో ఇద్దరు మతి సీమతం లేక ఈ కాయలు తింటున్నారు. ఇది నయాగరా సముద్ర పర్వతం పక్కనున్న హోమ్ రికాన్ రాయి. ఈ రాయిని ఒకప్పుడు అష్టాచమ్మకు ఉపయోగించేవారు పెద్దోళ్ళు. Hi, how are you? Fine. ఇది thanks for. ఇప్పుడు చూపించిన అతను రాజుగారి కొడుకు. అయితే
రాజుగారి పెద్ద కొడుకు.
ఇది రెండు లక్షల యాభై వేల కిలోమీటర్ల దూరంలో ఉన్న, కిలోమీటర్ దూరం కదండి, I'm sorry, రెండు లక్షల యాభై వేల మూడు వందల తొంభై తొమ్మిది రోజుల క్రితం అప్పట్లో ఉన్న జొన్న చేనండి ఇది. ఇప్పటికి కూడా ఇదే హైట్లో ఇంతే పచ్చగా ఉన్నది. సాక్షులు నెంబర్ వన్, సాక్షి నెంబర్ వన్. ఓ అడింపంది అర్జెంటు. వావ్, ఇంపాసిబుల్ is రైస్బుల్. అడింపంది ఇప్పుడే నువ్వు గంటకు రెండు లక్షల యాభై వేల కిలోమీటర్ల వేగంతో ఉరుకుతున్నా. లొట్టబెస్ కట్టే చెట్టు పెరిగిందండి. అద్భుతం, చాలా అద్భుతం. ఈ కెమెరామెన్ ఎవరో తెలియదు కానీ చూసుకోండి నా ఫేస్ ఒకసారి. ఇది రైట్, స్ట్రైట్, లెఫ్ట్, నా మాల బ్యాక్. వావ్, పందుల కోసం నడుస్తున్న ఇద్దరు వ్యక్తులు. ఆ పంది అదృశ్యమైంది. గంటకి లక్ష కిలోమీటర్ల వేగంతో పోతున్న వల్ల ఈ అమాయకులు అమాయకులు మతిస్థిమితం లేక పంది కోసం వెతుకుతుర్రు ఆహారం. ఇది సుల్లి మ్యాన్.
Oh oh accident is amazing. ఈ జొన్న చేలలో రాజు పరిమితం లేకుండా ఉరకడం వల్ల ఈ అబ్బాయి పిచ్చి పిచ్చి లేచి పిచ్చి పిచ్చి చేస్తున్నాడు. ఇంకొకడు వాళ్ళ తమ్ముడు. రేకే బాగాలేదండి, కొద్ది పుల్లగా ఉంది. ప్రయోగం కోసం వచ్చినందుకు డిస్కవరీ ఛానల్ మేము ఒక చిన్న గిఫ్ట్ ఇస్తుంది. ఈ వీడియో చూసినందుకు, ఈ జోక్ కాదండి నిజం. ఈ వీడియో చూసిన వాళ్ళకి మినిమం ట్వంటీ టైమ్స్ చూసిన వాడికి ఒక మెయిల్ బాక్స్ ఇన్బాక్స్ నుంచి ఒక నెంబర్ పంపిస్తామండి. ఆ నెంబర్కి మీరు మెసేజ్ పంపిస్తే ఒక గిఫ్ట్ చిన్న బాడీ వస్తాయి. Cell phones, మొబైల్ trackers, Bluetooth అవి దొరుకుతాయండి. Thank you very much. How are you? I'm fine. నా హైట్ సిక్స్ పాయింట్ ఫోర్, నా వెయిట్ సిక్స్టీన్ కాదు సిక్స్టీ. వెయిట్ హైట్ చెప్పాను కదండి. లెంత్ అదే. నాకు ముగ్గురు గర్ల్ ఫ్రెండ్స్ ఉన్నారు. ఒక అమ్మాయి పేరు జ్యోతి, ఒక అమ్మాయి పేరు రీనా, ఒక అమ్మాయి పేరు మీరా. ముగ్గురు మంచోళ్ళు అండి. అమ్మాయి చెప్పదు.